అంటే ఈ T1 countries ఇంతకుముందు చెప్పారు, అవి కాకుండా మిగతా చాలా కంట్రీస్ ఉన్నాయి, అవన్నీ కూడా కనెక్ట్ అవుతున్నారా జీటీఏ?
అవుతున్నారు. ఈ గ్లోబల్ తెలంగాణ పెట్టడం ద్వారా చాలా కంట్రీస్ నుంచి కూడా మా ముందుకు వచ్చి మేము భాగస్వామ్యం అవుతామని వాలంటీర్గా మనం రీచ్ కాకంటే ముందు కూడా మనకు ఎట్లయిపోయిందంటే ఒకప్పుడు ఒక 10 కంట్రీలో, 20 కంట్రీలో, 30 కంట్రీలో ఉండేది. ఇవాళ 100 కంట్రీలలో తెలంగాణ ఎన్ఆర్ఐస్ ఉన్నారు. 100 కంట్రీస్. మేమే షాక్ అయినాం, మేము ఊహించలేని పరిణామం అది. మేము అనుకున్నామంటే ఇంకో 30 ఇంకో 10 అవుతాయేమో అనుకున్నాం. అంటే మేము డిగ్గింగ్ చేయడం మొదలుపెట్టిన తర్వాత మెల్లమెల్లిగా స్లోగా జాయిన్ అవుతున్నారు. నేను మొన్న global NRIs meet and greet ఇక్కడ వైస్రాయ్ హోటల్, ఇప్పుడు మ్యారియట్ హోటల్లో పెడితే అర్మేనియా నుంచి వచ్చారు, జాంబియా నుంచి వచ్చారు, ఇథియోపియా నుంచి వచ్చారు, వాళ్ళే వాలంటీర్గా సియరా లియోనా నుంచి వచ్చారు. ఇవి టిపికల్గా మన కంట్రీస్ కరేబియన్ ఐలాండ్ కంట్రీస్ నుంచి వచ్చారు. వచ్చి మేము అన్న we want to part of it, we want to connect it, మాకున్న ఇంటిలో మా కంట్రీలో ఉన్న బిజినెస్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, మా దగ్గర ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఉన్నాయి, మేము షేర్ చేస్తాం ఆ ఇన్ఫర్మేషన్. సో that ఇక్కడ ఉన్న తెలంగాణ సమాజం, ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్ని జాబులు ఇవ్వలేకపోతుంది. సో ఇవ్వలేనప్పుడు మనం ఏం చేయాలి, మనం ఇండివిజువల్గా ఒక సిటిజన్ ఆఫ్ తెలంగాణ మనం ఏదో రకమైన హెల్ప్ చేయాలి. ఒకటి తన్ మన్ ధన్ అంటే టైము, టాలెంట్, ట్రెజర్. సో ఎంత వీలైతే ఎవరికి వీలైన బట్టి, ఏది ఎన్ఫోర్స్మెంట్ లేదు, వాళ్ళ వాలంటరీ టైంని ఇవ్వడం, లేకపోతే వాలంటరీ టాలెంట్ ఇవ్వడం రూపకంగా ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయడం, లేకపోతే బిజినెస్ ఆపర్చునిటీస్ క్రియేట్ చేయడం, దీనివల్ల మేము భాగస్వామ్యం అవుతాం. అదేవిధంగా చాలామంది
చాలా గొప్ప రోల్ ప్లే చేయబోతుంది అన్నట్టు జీటీఏ.
చాలా పెద్దదిగా అయిపోతుంది, చాలామంది ఇన్వాల్వ్ అవుతారు. ఇది ఒక గ్రూపు ఒక అమెరికా వాళ్ళకే కాకుండా ప్రతి కంట్రీ కూడా. రేపు నేను ట్రినిడాడ్ అండ్ టొబాగో నుంచి ఎన్ఆర్ఐ ఉన్నాను, రేపు హైదరాబాద్లో మీటింగ్ పెడతాం, గ్లోబల్ ఎన్ఆర్ఐ మీట్. ఆయనే వేదికగా ట్రినిడాడ్ అండ్ టొబాగో గురించి ఏమేమి ఇంపార్టెన్స్ ఉన్నాయి, ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయి, ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, ఏమేమి ముందుకు తీసుకుపోగలుగుతాం, ఆ కంట్రీలో మనం ఏ రకంగా భాగస్వామ్యం కాగలుగుతామని ఆయనతోనే మాట్లాడిస్తాం. సో ఈ that spirit will bring. అట్లే ఒక 50 కంట్రీస్ నుంచి ఎన్ఆర్ఐస్ వచ్చి హైదరాబాద్ వేదికగా మాట్లాడితే అది చాలా గొప్పగా వెళ్తుంది. సో దాన్ని మనం ఇన్కల్కేట్ చేస్తున్నాం, దాన్ని నిర్మాణం చేస్తున్నాం,
ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెరిగే అవకాశం ఉందా?
చాలా పెరుగుతుంది. ఎందుకంటే migration, world is becoming global village today. So ఒకప్పట్లాగా లేదు. ఇంతకుముందు చెప్పాను కదా, చిన్న ఊర్ల నుంచి అంతకుముందు పెద్దపల్లి, కరీంనగర్, వరంగల్, హైదరాబాదు, అమెరికా వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు అట్లా కాదు. ఆ చిన్న పల్లెటూరు పెద్దపల్లి పక్కన ఉన్న కూనారం విలేజ్ నుంచి డైరెక్ట్ హైదరాబాద్ వస్తాను, అమెరికా వెళ్ళిపోతాం.
అవును.
పెద్దపల్లిలో ఉండట్లేదు, కరీంనగర్లో ఉండట్లేదు, వరంగల్ ఉండట్లేదు, హైదరాబాద్లో ఎంప్లాయ్మెంట్ చేసుకుంటుండు, ఇక్కడ నుంచి డైరెక్ట్ అమెరికా వెళ్ళిపోతాడు. అమెరికా ఒకటే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఏదో ఒక దేశానికి వెళ్ళిపోతారు. అది చాలా ట్రాన్స్ఫార్మ్ అయింది. ఒకప్పటి టెక్నాలజీ కాదు కదా, ఇవాళ టెక్నాలజీ చాలా, in your finger tips you can make a call to the whole globe.
Yes.
ఎక్కడైతే వైఫై ఉందో, ఎక్కడైతే ఇంటర్నెట్ ఉందో, ఎక్కడైతే ఇంటర్నెట్ని ఉపయోగిస్తున్న కంట్రీ ఉందనుకో, మనం చిన్న ఫోన్ కాల్తోనే మనం రీచ్ కాగలుగుతాం, వీడియో చూడగలుగుతున్నాం, కంట్రీ ఎలా ఉందని చూడగలుగుతున్నాం. ఒకప్పుడు చూడలేని పరిస్థితి. మన ఊరు నుంచి హైదరాబాద్లో ఏం జరుగుతుందో తెలియని రోజుల నుంచి ప్రపంచంలో ఒక కార్నర్ ఉన్న స్మాల్ ఐలాండ్లో కూడా మనకు ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఏమున్నాయి, ఎడ్యుకేషన్ ఆపర్చునిటీ ఏమున్నాయి, మినరల్ ఎక్స్ప్లోరేషన్ ఎలా జరుగుతుంది, తర్వాత మైనింగ్ కూడా చాలామంది మధ్య వెళ్ళారు, తర్వాత ప్రింటింగ్లోకి వెళ్ళారు. ఫార్మింగ్ బిగ్గెస్ట్ థింగ్ ఏమంటే మనము వ్యవసాయ ఆధారిత దేశం మనది ఇది. ఇవాళ మనోళ్ళు చాలామంది ప్రపంచ దేశాలకు వెళ్ళి వ్యవసాయం చేస్తున్నారు. That's the biggest achievement. మనమే చేస్తున్నాం, అక్కడ ఎంప్లాయ్మెంట్ లేదు, అంత భోజనం పెడుతున్నాం.
అక్కడ కూడా తిండి పెడుతున్నారు,
ఇక్కడ 10, 20 ఎకరాలు, 50 ఎకరాలు ఉన్న వాళ్ళు అక్కడ వేల ఎకరాలలో వ్యవసాయం చేస్తున్నారు, ఫార్మింగ్ చేస్తున్నారు.
ఫార్మింగ్. ఓకే.
ఇవాళ నట్స్, బీన్స్ ఇవన్నీ రకరకాల ఫార్మింగ్ చేసి ఫ్రూట్స్ ఎక్స్పోర్ట్ చేస్తున్నారు. అంటే అమెరికాకే కాకుండా సౌత్ అమెరికా కానీ, సెంట్రల్ అమెరికా కానీ, తర్వాత అక్కడ నార్త్ అమెరికాకు కూడా వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అక్కడ ఫార్మింగ్ ఎక్కడైతే జియోగ్రఫికల్గా వ్యవసాయం పంట వండే ఉంటే అక్కడ నుంచి పంట తీసుకొచ్చి ఇక్కడ చేస్తున్నారు. ఇది చాలా గొప్ప అచీవ్మెంట్. ఇందులో తెలంగాణ ఎన్ఆర్ఐస్ ఇన్వాల్వ్
అంటే ఈ విషయం మీరు చెప్పే వరకు కూడా చాలా మందికి తెలియకపోవచ్చు డెఫినెట్లీ. అంటే ఏం ఇవి ఫార్మింగ్ చేసే వాళ్ళకి ఎడ్యుకేషన్ లేకపోయినా వాళ్ళు వెళ్ళే అవకాశం రావచ్చా?
ఉంది. ఎవరైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు ఒకప్పటిలాగా లేదు. ఇవాళ ఏమవుతుందంటే బిజినెస్ ఆపర్చునిటీస్ వైడ్గా అయ్యాయి. చెప్పాం కదా, ఇంత చిన్న విలేజ్ కాదు కదా, ఇవాళ గ్లోబల్ విలేజ్ అయింది, ప్రతిదీ విలేజ్ అయింది. నేను మొన్న వచ్చేటప్పుడు 3 కంట్రీలు వెళ్ళినాం, కోస్టారికా, పెనామా, ఉరుగ్వాయ్. వెళ్ళి అక్కడ ఉన్న భౌగోళిక పరిస్థితులు తీసుకున్నాం, అక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీ చూసాం, అక్కడ ఉన్న ఎడ్యుకేషన్ ఆపర్చునిటీ చూసాం, ఎక్స్ప్లోర్ చేసాం. అవి తీసుకొచ్చిన కంటెంట్ను కంపైల్ చేసుకొని వాటిని మళ్ళీ ఎన్ఆర్ఐస్కి ఇస్తున్నాం, తెలంగాణ ప్రజలకు షేర్ చేస్తున్నాం. ఎక్కడెక్కడైతే ఇప్పుడు టీసీఎస్, విప్రో, ఇన్ఫోసిస్ కూడా ఇప్పుడు ఏమైపోయిందంటే అన్ని దేశాలలోకి వెళ్ళిపోయింది. ఇంతకుముందు అమెరికాది మనం బ్యాక్ ఆఫీస్లో ఇండియాలో పనిచేసేవాళ్ళం. ఇవాళ అమెరికా రిక్వైర్మెంట్ ఏంటంటే ఆఫ్ షోర్ కాకుండా నియర్ షోర్ కావాలని అడుగుతుంది. నియర్ షోర్ కావాలంటే వాళ్ళ టైం జోన్లో ఉండే పనిచేయాలి, ఈస్టర్న్ టైం జోన్లో ఉండాలి, అదే టైం జోన్లో పనిచేయాలి, తక్కువగా పనిచేయాలి, తక్కువ డబ్బుకు. సో సౌత్ అమెరికన్ కంట్రీస్లలో ఉన్న వాళ్ళ మన వర్క్ ఫోర్సే వెళ్ళి వాళ్ళ ఉరుగ్వాయ్ అనే కంట్రీ ఉంటుంది. నేను మాంటీ వీడియో అనే ఒక క్యాపిటల్ అక్కడికి వెళ్ళాను. 3000 మంది టీసీఎస్ వాళ్ళు ఉన్నారు అక్కడ. మాంటీ వీడియో ఉరుగ్వాయ్ అనే కంట్రీలో మన వాళ్ళు 3000 మంది అక్కడ పనిచేస్తున్నారు. ఎవరికి పనిచేస్తున్నారు? అమెరికన్ క్లయింట్కు పనిచేస్తున్నారు.
ఓకే.
అమెరికాలో ఉన్న కంపెనీస్కి అక్కడ నుంచి పనిచేస్తున్నారు. అంటే ఇండియా నుంచి పనిచేయడం ఒక ఎత్తు, దీన్ని ఆఫ్ షోర్ అంటారు, దాన్ని నియర్ షోర్ అంటారు.
ఓకే.
వాళ్ళ టైం జోన్లో ఉన్నది east, central, mountain, Pacific time జోన్లలో ఉన్న లైన్లో ఉన్న కంట్రీస్ ఉన్న దగ్గర మనం తీసుకెపెడుతున్నాం. వాళ్ళకు కూడా ఏంటంటే ఆ మేనేజరు సేమ్ టైంలో మాట్లాడాలనుకుంటున్నాడు. ఎందుకంటే మేనేజర్ ఇంకో వాళ్ళకి ఇచ్చి మళ్ళీ నెక్స్ట్ డే నుంచి మళ్ళీ నెక్స్ట్ డే వెయిట్ చేయకుండా సేమ్ టైంలో కావాలనుకుంటున్నాడు. రిసోర్సెస్ తక్కువ డబ్బుతో కావాలనుకుంటున్నాడు. అది జరుగుతుంది ఇప్పుడు. ఈ విషయాలు మేము చేరవేస్తున్నాం. ఉరుగ్వేకి కూడా మనం వెళ్ళి ఆ కంట్రీకి ఇంపార్టెన్స్ చూస్తారు. కంట్రీలో మనం IT job రూపకంగా వెళ్ళినా కూడా అక్కడ ఏమేమి ఆపర్చునిటీస్ ఉన్నాయో మనకు చెప్తారు కదా. ఆ కంట్రీ అంతా తిరుగుతారు, టూరిజంలో వెళ్తారు, టూరిజం ఆపర్చునిటీస్ ఏమున్నాయి మనకు తెలంగాణకు ఆ దేశంలో ఏ రకంగా ఉపయోగం ఉంటాయి, ఇంకా ఏం business opportunity, not only technology, ఇంకా వేరియస్ సెక్టర్స్లలో తెలంగాణ ప్రజానికాలు వెళ్ళి జాబు చేస్తారా, ఎడ్యుకేషన్ చేస్తారా, బిజినెస్ డబ్బు ఉన్న వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎక్కడ బిజినెస్ ఆపర్చునిటీ అక్కడ వెళ్ళిపోయి పెడతారు. ఇప్పుడు ఇండియాకి వీళ్ళు బిజినెస్ రూపకంగానే వచ్చింది కదా, బ్రిటిష్ వాళ్ళు వచ్చింది ఫస్ట్, వాళ్ళు వచ్చింది ఇక్కడ చేయడానికి ఏంటి, బిజినెసే కదా, పరిపాలన చేయడానికి రాలేదు, వచ్చుడే.
అవును.
సో బిజినెస్ రూపకంగా వచ్చారు. ఇట్లా చాలా దేశాలలో కూడా మన వాళ్ళు Indians, Gujarati community, Telugu community, Telangana community కూడా వెళ్ళి ఫార్మింగ్ అంటే వేరియస్ సెక్టర్స్లలో పనిచేస్తున్నారు. డబ్బు సంపాదించుకున్నాక ఏం చేస్తారు? హాస్పిటల్స్ పెడుతున్నారు, మెడికల్ కాలేజీలు పెడుతున్నారు, బిజినెస్ బిల్డ్ చేస్తున్నారు. తర్వాత government of that country, A country government ఉంటుందో వాళ్ళతో ఇంటిగ్రేట్ అయిపోతున్నారు. ఆ ప్రెసిడెంట్లతో వెళ్తారు. చాలామంది ఇప్పుడు మన మెల్లిమెల్లిగా ఆ పాలిటిక్స్లో కూడా వెళ్తున్నారు.
అదే నెక్స్ట్ క్వశ్చన్ అదే అడగబోతున్నాను నేను. అంటే ఇక్కడ రాజకీయాలు ఇంత టాలెంట్ ఉన్న వాళ్ళు అక్కడ రాజకీయాల్లో కూడా ఇన్వాల్వ్ అయ్యే అవకాశం ఉందా?
100% ఉంది. ఇప్పుడు మనకు అమెరికా వైస్ ప్రెసిడెంట్ ఇప్పుడు కమలా హ్యారిస్ ఉన్నారు. అంటే ఇంకా రేపు వివేక్ రామస్వామి వాళ్ళు కూడా is trying an Republican party లైన్లో. అట్లా చాలామంది సెనేటర్లు, కాంగ్రెస్ మెన్స్, తర్వాత కౌంటీ మేయర్స్, తెలంగాణ వాళ్ళు కూడా వచ్చారు.
తెలంగాణ వాళ్ళు ఏమన్నా?
తెలంగాణ వాళ్ళు కూడా పనిచేస్తున్నారు, తెలంగాణ వాళ్ళు కూడా తీసుకుంటారు స్టెప్స్. అంటే ఇప్పుడు ఒక మైల్ నడవాలంటే ఎక్కడొక్కడ స్టెప్ స్టార్ట్ కావాలి కదా, ఆ ప్రాసెస్లో ఉన్నారు. సో మెల్లిమెల్లిగా వస్తున్నారు. ఎవెన్చువల్గా మనకు కష్టపడే తత్వం ఉంది, మంచి ఆలోచన వ్యవహారం ఉంది, అంటే నాలెడ్జ్ ఉంది. సో తర్వాత సేవింగ్స్, మనం డబ్బును కూడా దుబారా ఖర్చు చేయకుండా సేవింగ్ చేసే మైండ్ సెట్ ఉన్న వాళ్ళం కాబట్టి సో మనీని పుట్టుగదర పెట్టి ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తున్నాం. ఇప్పుడు అమెరికాకి వెళ్ళిన తర్వాత చేసిన చాలామంది హిస్టారికల్గా కొత్త కొత్త కంపెనీస్ పెట్టుకున్నారు, కొత్త కొత్త ఇన్వెన్షన్ జరుగుతుంది.
రైట్.
ఇప్పుడు వేరే ఎగ్జాంపుల్స్ అక్కర్లేదు, అన్ని కంపెనీలలో మెజారిటీ కంపెనీస్ సిఈఓస్ ఇండియన్స్ ఉన్నారు. ఇప్పుడు మన తెలుగు నాదెల్లా ఉన్నారు కదా, Satya Nadella type, Microsoft is the biggest company మనందరికీ తెలుసు.
రైట్ రైట్ అది ఇంకా
అట్లా అందరూ ఈ గూగుల్ కంపెనీ కానీ, ఐబిఎం కంపెనీ కానీ, ఎవ్రీ కంపెనీ, అడోబీ కంపెనీ కానీ, మాస్టర్ కార్డ్ కానీ.
పెరుగుతాయి అవకాశాలు అయితే. అంటే.